హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూడబోయేది దాములూరు విలేజ్ అండి. ఇది క్యాపిటల్ అమరావతి. ఇక్కడ మనకి ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. తక్కువ లిమి లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయండి. త్వరపడండి, ఎక్కువ ప్లాట్స్ లేవు. ఈరోజు త్రీ బుక్ త్రీ బుకింగ్స్ అయినాయండి. ఇది తొందరపడండి, ఎక్కువ ప్లాట్స్ లేవు. ఇది క్యాపిటల్ అమరావతికి చాలా నియర్గా ఉంటుందండి. ఇక్కడ నాలుగు బ్రిడ్జ్లు వస్తాయండి. ఇక్కడ మూలపాడు ఉంది కదండి, మూలపాడుకి రాయపూడికి ఇక్కడ ఐకానిక్ బ్రిడ్జ్ ఒకటి శాంక్షన్ అయిందండి. ఇదిగోండి ఐకానిక్ బ్రిడ్జ్. ఇక్కడ మూలపాడు నుంచి రాయపూడికి ఐకానిక్ బ్రిడ్జ్ శాంక్షన్ అయిందండి. ఇది ఇక్కడ తొందరలో టెండర్లు పిలిచి ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయబోతున్నారు. ఇంకోటి ఏంటంటే క్యాపిటల్లో డే అండ్ నైట్ వర్కులు జరుగుతున్నాయండి. ఇంకా టూ ఇయర్స్లో ఇక్కడ ల్యాండ్ కొనాలన్నా మీకు కష్టం అవుతుంది. దాములూరు దగ్గర ఇప్పుడు ప్రజెంట్ గజం ఏడు వేలు నడుస్తుందండి. తొందరపడండి, లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయండి. ఇది క్యాపిటల్ దగ్గర చాలా నియర్గా ఉంటుందండి ఇది. Thank you.